హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం క్యాప్సికమ్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో ఎప్పుడైనా తిన్నారా క్యాప్సికమ్ బజ్జీ? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అండ్ ఫస్ట్ టైం తిన్నాను, చాలా బాగుంది. సో అందుకని మీతో షేర్ చేసుకుందామని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా క్యాప్సికమ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టారనుకోండి క్యాప్సికమ్ ఖచ్చితంగా తింటారనమాట. నెక్స్ట్ టైం అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ క్యాప్సికమ్ బజ్జీ. సో ఇది చాలా సింపుల్ అండి. జస్ట్ పిండి ఒకటి ఒక 5 మినిట్స్లో తడిపేసుకుంటే ఆయిల్ హీట్ ఎక్కిపోతే ఇంకా వెంటనే వేసేసుకొని తినేయడమే. వేడి వేడిగా ఇలా బజ్జీలు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. సో దీనికోసం నేను ఇక్కడ క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా రౌండ్గా తరిగి పెట్టుకున్నానండి. సో తర్వాత ఇప్పుడు పిండి తడుపుకుందాం. సో ఒక బౌల్లోకి శనగపిండి మీ బజ్జీలకి సరిపడా ఎన్ని క్యాప్సికమ్ తీసుకుంటారో దానికి సరిపడా శనగపిండి వేసి ఉప్పు వేయండి. దాని పిండికి సరిపడా కొద్దిగా పసుపు, కారం కొద్దిగా ఎక్కువ వేయండి, బాగుంటుంది. తర్వాత వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి ఒక half table spoon, half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వంట సోడా వేసి ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మళ్ళీ కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను చూపించే కన్సిస్టెన్సీకి తగ్గట్టు కలుపుకోండి. ఎందుకంటే క్యాప్సికమ్ పైన లేయర్ స్మూత్గా ఉంటుంది కదా, సో పిండి జారిపోతూ ఉంటుంది. సో అందుకనే నీళ్ళగా ఎటువంటి పరిస్థితుల్లో కలుపుకోకండి, ఇలా కొంచెం గట్టిగా కలుపుకోండి. తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ కాగింది. సో ఇలా పిండిలో ఒక్కొక్క పీస్ తీసుకొని ఇలా డిప్ చేసుకోండి. అంత త్వరగా కోట్ అవ్వదండి క్యాప్సికమ్కి, సో జారిపోతూనే ఉంటుంది. సో అందుకనే నేను పిండిలోనే స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను, దానివల్ల మన క్యాప్సికమ్ టేస్టీగా ఉంటుందని. సో ఇలా బాగా డిప్ చేసి పిండిని ఇలా కాగుతున్న ఆయిల్లోకి వేసి రెండు వైపులా కాల్చుకోండి. సో అది కాలేలోపు రెండో పీస్ కూడా ఇలా డిప్ చేస్తున్నాను. సో అది కాలిన తర్వాత మళ్ళీ ఇది వేసేసుకోవడమే. సో ఒక 2 మినిట్స్ ఫ్రై అవుతుంది. క్యాప్సికమ్ చాలా త్వరగా కుక్ అవుతుందండి. సో అందుకనే అంతలోపు ఇది డిప్ చేసేసుకుందాము. నేను ఇక్కడ పెద్ద క్యాప్సికమ్ తీసుకున్నాను, మీరు చిన్న క్యాప్సికమ్తో తీసుకుంటే చిన్న వడలు వస్తాయి అంతే అండి. సో టేస్ట్ ఏం డిఫరెన్స్ ఏం ఉండదు. సో చూడండి, ఒక సైడ్ కాలింది కదా, రెండో వైపు కూడా కాల్చుకుందాము. సో కాల్చుకొని తిందాం. వేడి వేడిగా ఇలా బజ్జీలు చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మిరపకాయ బజ్జీలు అయితే కారం ఉంటాయని తినరు కదా, ఇలా క్యాప్సికమ్ అయితే కారం ఉండవు కదా, సో బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో చూడండి, ఇప్పుడు రెండో పీస్ కూడా వేసేస్తున్నాను. దీన్ని చూస్తుంటే నాకు ఒక స్వీట్ ఉంది చూడండి, గులాబీ పువ్వులో ఏమో అంటారు, ఆ స్వీట్ గుర్తొస్తుంది. ఈ షేప్ అలాగే ఉంది కదా, సో అందుకనే అవి గుర్తొస్తాయి అన్నమాట. సో ఇది రెండో వైపు కూడా ఇలా బాగా కాల్చుకొని ఇంకా తీసుకొని తినేయడం. ఇంకేంటండి, మన క్యాప్సికమ్ బజ్జీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Capsicum slices వీలైనంత సన్నగా రౌండ్గా తరుక్కోండి, అప్పుడు ఇంకా బాగుంటాయి. లావుగా తరుక్కుంటే క్యాప్సికమ్ తిన్న ఫీలింగే వస్తుందన్నమాట.